హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. పొటాటో చీజ్ పాకెట్స్ అండి. ఇవి చాలా టేస్టీగా, చట్పటాగా, క్రిస్పీగా ఉంటాయండి. ఎందుకంటే ఇవి ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసానండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి పైన లేయర్. ఈ రెండు మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల పిండి తీసి పక్కకు పెట్టుకుందామండి. పొటాటోస్ ఇలా క్యూబ్స్లా కట్ చేసి ఉడికించుకుందాము. ఈ పిండిలో కాస్త ఉప్పు వేసి చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. మీరు ఫస్ట్ టైం మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా తడిపిన పిండిని పక్కకు పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. పక్కకు తీసుకున్న పిండిలో హాఫ్ స్పూను పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ ధనియాలు దంచి పోసానండి, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇలా బ్యాటర్లా తయారు చేసుకోవాలండి. ఈ ఉడికిన క్యూబ్స్ని తీసేసి స్మాష్ చేసుకోవాలండి. స్మాషర్తో మంచిగా స్మాష్ చేయాలండి. స్మాష్ చేసిన తర్వాత ఎక్కడ ఇలా పొటాటోస్ గడ్డలాగా ఉండకూడదండి, మొత్తం ఈవెన్గా స్మాష్ అవ్వాలి. ఇలా స్మాష్ చేసుకున్న దాంట్లో ఒక స్పూను రెడ్ చిల్లీ ఫ్లేక్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, half spoon chaat masala, half spoon jeera powder, one spoon ధనియా పౌడర్, ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మంచిగా కలపాలి. వీడియో చివరి దాకా చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీకు వివరంగా తెలుస్తుంది స్కిప్ చేయకుండా చూస్తే. ఈ చీజ్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవాలండి. మనకు చీజ్ పాకెట్స్ దొరుకుతాయి కదా అమూల్వి, అవి తీసుకున్నాను నేను. ఒక్క దాంట్లో ఫోర్ పీసులు అయ్యాయండి. చూడండి, ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. తడిపిన పిండిని ఒక ముద్ద తీసుకోవాలండి, చపాతీకి సరిపడినంత తీసుకొని ఇలా లాటాయించుకోవాలండి. మరీ లావుగా కాకుండా సన్నగా కాకుండా మంచిగా కరెక్ట్గా లా లాటాయించుకోవాలి. ఇలా చివర్లు కట్ చేసేయాలండి. ఇలా కట్ చేసిన చపాతీని ఇలా అన్నీ ఇలా పీసులు కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ ఒక సైజులో కట్ చేసుకోవాలి.
ఇలా నాలుగు మూలలు వచ్చేలాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న ఒక పీస్ని తీసుకొని గ్రీన్ గ్రీన్ చట్నీ అప్లై చేసి మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అందులో పెట్టేసి ఒక చీజ్ క్యూబ్ పెట్టి ఇలా క్లోజ్ చేయాలి పాకెట్ లాగా. చూడండి, ఇట్టే అతుక్కుపోతుంది. ఎందుకంటే ఇది గోధుమ పిండి కదా, తొందరగా ఇలా ప్రెస్ చేయగానే అతుక్కుపోతుంది. ఇలా అన్నీ ఇలానే తయారు చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో పాకెట్. మీరు అన్నీ ఇలానే చేసుకోండి. పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఇది చేసి ఇవ్వడం చాలా ఈజీ అండి. పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారు. అయితే ఈ పిండిలో డిప్ చేయాలండి. అంచులు మనకు ఎక్కడైనా చీజ్ ఉంది కదా, చీజ్ ఇలా బయటకు వెళ్ళకుండా మొత్తం ఇలా క్లోజ్ చేసుకోవాలండి. క్లోజ్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నీ ఇలా ఒకటి వెనక ఒకటి వేసేసి అన్నీ ఇలాగ తలాయించుకొని తీసుకొని టమాటా సాస్తోని గ్రీన్ చిల్లీతోని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మేము ఇలాంటివి మీకు ముందు ముందు చాలా వీడియోస్ పెడతాము. ఓకేనా friends, thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.